ఎంతో ఆనందంగా ఉంది ఒక ఐదేళ్ళ కిందట నాకు చెప్పాలంటే రెండు వేల పద్నాలుగు పది కిందట అనుకోవచ్చు ఒక కౌన్సిలర్గా వచ్చాను ఇదే రూమ్ లోకి ఇక్కడ కొంతమంది అప్పుడు కూడా కౌన్సిలర్గా ఉన్నారు మా పాయసాయసైతేనేమి రాజభాయ్ ఆ తానా కౌన్సిలర్ తానా బాయ్ ఉన్నా ఉన్నా బాయత సో చాలా ఆనందంగా ఉంది ఇందాక మన చైర్మన్ గారు అడిగినట్టు ఖచ్చితంగా రేపు మన సమస్యలు ఏవైతే ముఖ్యంగా నీటి సమస్య డ్రైనేజ్ సమస్య ఆల్రెడీ మన గవర్నమెంట్ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడటం జరిగింది వారి కోరాను రేపు మన ప్రభుత్వం ఒకసారి సెటిల్ అయినాక మాకు నిధుల ద్వారా సహాయం చేయాలని చెప్పి కోరాను ఖచ్చితంగా చేస్తా అన్నాడు ఏ విధంగా అయితే ఏ నమ్మకంతో అయితే మన తాడిపుత్రి ప్రజలు నన్ను ఒక ఎమ్మెల్యేగా గెలిపించారు మీ అందరూ దయాదాక్షులతో కూడా నేను ఈరోజు ఎమ్మెల్యేగా ఎంటర్ అయ్యాను ఇక్కడ సో ఖచ్చితంగా ఈ నమ్మకం అనేది బొమ్ము చేయనని చెప్పి ఈ సభాముఖంగా మరొకసారి తెలియజేస్తున్నాను అదేవిధంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించి కౌన్సిలర్లు ఉన్నారు అదేవిధంగా వైఎస్ఆర్సీపీకి చెందిన కౌన్సిలర్లు ఉన్నారు నేను ఒకటే చెప్పదలుచుకున్నా ఈరోజు ఏ పార్టీ నుంచి వచ్చినా కూడా నేనైతే ఖచ్చితంగా వేరువేరుగా చూడడం చెప్తున్నాను సమానంగా చూస్తాను మీ అందరినీ ఈ ఓట్లలో కూడా ఏదైనా సమస్యలు అయితే ఖచ్చితంగా ముందుకు రండి అవి నేను తీర్చే విధంగా చేస్తానని చెప్పి మరొక్కసారి మీ అందరికి చెప్తూ సెలవు తీసుకుంటున్నాను